Hi friends, welcome to Nagaraju G.N channel. December 8వ తారీఖు సోమవారం పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం మళ్ళీ ఇక్కడ ధరలు ఏ విధంగా అయితే చెప్తారో కనుక్కుందాము. చూడండి, ఇక్కడ పెద్ద సైజులో అయితే ఎద్దులు ఉన్నాయి. మరి మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. పత్తికొండ మార్కెట్లో నెంబర్ 1 సైజులో అయితే ఉన్నవి. వేరేమన్నా అడిగితే వేరేమన్నా ఏం చెప్పారు రేటు? అన్న?
ఏం చెప్పారు?
అడగలేదా? భారీ సైజుల్లో అయితే ఉన్నది. అన్న, ఏం చెప్పానా? 1.60. పళ్ళు వేసిన ఎవరన్నా? నేను పేరు? అన్న? 1,60,000 అయితే చెప్తున్నారు ఇక్కడ. నేను కంట అన్న, రైతులు కానీ పనికి ఒక పక్క వస్తాయి, రెండు పక్కల ఇప్పుడు ఎట్లుంటే అట్లా. రైట్. నెంబర్ చెప్పండి మీది. 8909 05. 1,60,000 అయితే చెప్తున్నారు ఇక్కడ.
అడుగుతున్నాం ఇప్పుడే. నీకే కాదు.
చూసినారు కదా, ఏ సైజుల్లో అయితే ఉన్నాయో, 1,60,000 అయితే చెప్తున్నారు పత్తికొండ మార్కెట్లో. ఈ కాడి చూద్దాము, ఏం చెప్తారు. అన్న, ఏం చెప్పినా అన్న? ఏం చెప్పినావు?
95.
95. పళ్ళు అన్నీ వేసినా కానీ? యా ఊరు?
ఎరువులే.
ఎరువులు. పేరేనా?
రాము.
రాము. ధరలు మాట్లాడుకోవచ్చానా? రేటు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడు.
పనికి ఎట్లా వస్తాను?
పని ఎద్దులే.
ఒక పక్క, రెండు పక్కలు వస్తాను?
ఒక పక్క.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. రైట్. నెంబర్ చెప్పండి మీది.
7995473669.
ఇవి చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయో.
నరసింహ మమ్మల్ని నన్ను తినరు.
ఎవరు మీదే?
మాది
ఎద్దులదండి. మా వీడియోలు తీస్తుంటారా? మా వీడియోలు చూస్తుంటారా?
దానికి నేను నిన్ను ఇక్కడ తీయను.
అవునా?
మా పెద్ద మంచి బాగా వ్యాపారం చేస్తాడు చూడు.
వద్దా?
వ్యాపారం లాభ చేసే ఎద్దులుంటే చెప్పు మనం.
సరే రైట్. అంతా మన అన్నోళ్ళు ఫాలోవర్స్. ఈ కార్డు చూడండి ఏ విధంగా అవుతున్నా. ఇవేం చెప్తారో కనుక్కుందాము ధరలు. అన్నా, ఏం చెప్పాను?
1,20,000.
1,20,000. ఎవరన్నా?
మలుగు కొట్టాలి.
మలగేలు కొట్టాల. పేరేనా?
చంద్రశేఖర్.
చంద్రశేఖర్. వ్యాపారస్తులేనా?
వ్యాపారస్తులు.
ఏం చెప్తున్నారు రేటు?
1,20,000.
ధరలు మాట్లాడుకోవచ్చా? పనికి ఎట్లా వస్తాయి ఇవి?
నువ్వు ఎక్కడైనా కట్టుకోరండి.
రెండు సైడ్లు.
రెండు సైడ్లు.
గ్యారంటీ. రైట్. నెంబర్ చెప్పండి మీది.
8317594666.
4666. వెనకాడలు ఉంటాను మీతోను?
ఇంకా రెండు నాలుగు ఉన్నాయి. ఇంకా ఇవి కూడా నాలుగు.
ఇవి కానీ మీయేనా?
ఇవి కూడా నాలుగు.
రైట్, ఓకే అన్న, thanks అన్న. ఈ కార్డు చూడండి, ఇవేం చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పాపా? ఏం చెప్పినావు రేటు? 1,15. ఎవరునా? ఒకటి రాయ్. పేరు? పేరు పేరు?
పేరు సురేంద్ర.
సురేంద్ర. వ్యాపారస్తులా రైతులేనా? వ్యాపారస్తులేనా? 1,20 అంటే పళ్ళు కడపల్లా? పనికి ఎట్లా వస్తుంది? పనికి ఇప్పుడు ఎట్లుంటే అట్లా. రైట్. నెంబర్ చెప్పండి మీది.
9963185556.
రైట్. సరేనా. తుమ్మలబీడు మారాపు చూడండి ఏ విధంగా అయితేనో. ధరలు ఏం చెప్తారో కనుక్కుందాము. ఆయన రేటు ఏం చెప్పారు రేటు? 1,45,000. తుమ్మలబీడు మారాపు 1,45,000 అయితే చెప్తున్నారు. ఈ కార్డు చూద్దాము, ఇవేం చెప్తారు. పైన పైన ఈ కాడి చూద్దాము, ఏం చెప్తారో రేట్లు కనుక్కుందాము. ఏం చెప్పాను?
1.20 చెప్తాను.
పళ్ళు?
కడలు.
కడలు. పనికి ఎట్లా వస్తుంది?
బాగుసాను.
ఎవరునా?
జొన్నగిరి.
పేరు?
ధనంజయ.
ధనంజయ. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
99080492 89.
రైట్. ఎన్ని కార్డులు ఉన్నా మీరు?
రెండు గాడీలను.
పోయినా ఉన్నాయి?
కాడి.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఏం చెప్పాను? పళ్ళు? పనికి ఎట్లా వస్తాను? పనికి ఎట్లా ఉంటుంది? ఎవరు?
రాంపల్లె.
నెంబర్ చెప్పండి మీరు.
63 05 55 62.
పేరు?
25 లాస్ట్, మరి 62 వెనక్కు.
ఫస్ట్ నేను చెప్పినాము.
63 05 55 62 25.
పేరు?
సూరన్న.
సూరన్న. రైట్. వ్యాపారస్తులేనా? ఓకే. ఏం చెప్పాను? 1.10. పనికి ఎట్లా వస్తావు? రెండు పక్కల. యా ఊరు? ఆదోని. పేరు?
విజయ్ కుమార్.
నెంబర్ చెప్పు.
90.
90.
30 32 41 97 52.
1.10 అయితే చెప్తున్నారు. చూడండి కాడి. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. గురునాథ్, మలిగల గురునాథ్ అన్న గారు. కాడి చూడండి, దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవేం చెప్తారో కనుక్కుందాం రేట్లు. తిప్పు, ఈ మకం తిప్పు. దూడ్ల పైకి అయితే ఉన్నాయి. నిలబెట్టు, నిలబెట్టు. ఏం చెప్పినావు నువ్వు? ఒకటి. పళ్ళు? కడమలుపులు. పనికి ఎట్లా వస్తుంది? ఇప్పుడు ఎట్లుంటే అట్లా. లక్ష 20. 1,20,000. 1,20,000 అయితే చెప్తున్నారు కాడి. మలుపులు, కడ మలుపులు అంట. ఎవరికన్నా మళ్ళీ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే తుమ్మలబీడు మునప్పన్న గారివి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో.
ధరలు మాట్లాడుకోవచ్చా? యా ఊరా? రైట్. నెంబర్ చెప్పు మీది.
87.
87.
9.
9.
00.
00.
87.
87.
8.
8.
26.
26. చూడండి మరి, ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ విధంగా అయితే ఉన్నాయి మార్కెట్లో. ఇక్కడ రామన్ అయితే ధరలు అడుగుతున్నారు.
1,12,000కి ఎద్దులు అమ్మానన్నా. ఓ రోజులు గంట సేపు కట్టేసారు, 5,000 అడ్వాన్స్.
ఈ విధంగా అయితే ఉన్నాయి. ధరలు అయితే అడుగుతున్నారు.
తీసుకో.
చూసినారు కదా, మార్కెట్లో అయితే ఈ విధంగా అయితే ఉన్నది. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే, బాయ్ మళ్ళీ.